అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎల్లుండు అంటే 18వ తేదీన రైతుల ఖాతాలో డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ చాలామంది చూపిస్తుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. మీకు ఈ యొక్క యూట్యూబ్ టైం లైన్లో అంటే యూట్యూబ్ ఏదైతే ఓపెన్ చేయగానే స్క్రోలింగ్ వస్తుందో అక్కడ నా వీడియోస్ కనబడతాయి. అక్కడ మీరు చూసి చక్కగా మీరు డబ్బులు అయితే పొందుకోవచ్చు పథకాలకు అప్లై చేసుకుని. ఓకే, చూడండి, ఎల్లుండు మనకి క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. సో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు వీళ్ళందరూ కూడా ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో పాల్గొనడం జరిగింది. ఇప్పటి వరకు అసెంబ్లీలో బడ్జెట్, అలాగే పథకాలకి కులాల వారీగా, కేటగిరీల వారీగా ఏవైతే బడ్జెట్ కేటాయించారో వాటి గురించి మరొకసారి చర్చించి ఇప్పుడు పథకాల వారీగా బడ్జెట్ ఎంత అవుతుందో దాన్ని అలొకేట్ చేయడం జరిగింది, అంటే దాన్ని కేటాయించడం జరుగుతుంది. సో ఎల్లుండు అంటే మనకి 18వ తేదీన ఖచ్చితంగా అచ్చెన్నాయుడు గారు అన్నారు, ఈ నెలాఖరులో కల్లా రైతుల ఖాతాలో డబ్బులు వేస్తాం అనేది తెలియజేయడం జరిగింది. అయితే అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో ఆ పథకం సంబంధించినటువంటి డబ్బులు రైతుల ఖాతాలో పడతాయని వారైతే తెలియజేయడం అయితే జరిగిందనమాట. దీనికోసం 4,500 కోట్లు అయితే విడుదలైతే చేయబోతున్నారని వారైతే తెలియజేయడం అయితే జరిగింది. సో కౌలు రైతులు అలాగే ఈ యొక్క ఎవరైతే పొలం వ్యవసాయదారులు ఉంటారో వారందరూ కూడా మీరు అప్లై చేసుకోవాలి. ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, అలాగే రేషన్ కార్డు ఏదైతే ఉంటాయో ఈ యొక్క 1B అడంగల్ సంబంధించినటువంటివి ఇవన్నీ మీరైతే సచివాలయంలో ఇవ్వాల్సి ఉంటుంది. సో దాని గురించి డేట్ అయితే ప్రకటిస్తారు. ప్రస్తుతానికి 18వ తేదీన మనకి ఈ యొక్క కార్యాచరణ ఎప్పుడు విడుదల చేస్తాం, ఎలా విడుదల చేస్తాం, ఇవన్నీ కూడా 18వ తేదీన అయితే మనకి రావడం జరిగింది. అప్డేట్స్ వస్తాయి, వీడియో చేస్తాను. మీరు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే టైం లైన్లో నా వీడియో మీకు కనబడుతుంది. Okay, thank you.